నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో డెబ్బై ఎనిమిదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని R T O, M R O, D S P, municipal commissioner ఆయా శాఖల కార్యాలయాల్లో అధికారులు జెండా వందనం చేపట్టి స్వీట్లు పంచి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించారు. స్వాతంత్ర ఉద్యమంలో ప్రాణాలను సైతం అర్పించిన అమరవీరుల త్యాగాలను చిన్నారులకు, విద్యార్థులకు ప్రజా ప్రతినిధులు వివరించారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జెండాను ఆవిష్కరించి చిన్నారులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఆర్టీఓ కార్యాలయం నందు ఆర్టీఓ మధులత, డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ వేణుగోపాల్, మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ, వైస్ చైర్మన్లు మరియు కమిషనర్, కౌన్సిలర్లు పాల్గొని గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరిచారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్వాతంత్రం కోసం పోరాటం చేసి ప్రాణత్యాగ ఫలమే ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామని, స్వాతంత్రం కోసం అసువులు బాసిన వీరులను మనం ఎల్లప్పుడూ స్మరించుకోవాలని స్వాతంత్ర ఫలాన్ని అందుకుంటున్న ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
కొద్దిగా నిలబడండి సార్.
సార్, సిఏ సార్, అంతా ప్రైమరీ సెక్షన్.
Dravida Utkala Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ భరత భాగ్య విధాత.
వైస్ చైర్మన్ గారు ఒకటి రెండు ఇవ్వండి.
తర్వాత మనకి స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రాన్ని అందరూ కూడా గ్రాంటెడ్ గా తీసుకోకుండా ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేసి ఈ దేశాన్ని ఇం- మరికొంతగా అభివృద్ధి చేయడానికి అందరూ కృషి చేస్తారని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ మన స్వాతంత్ర సమర యోధులు ఏదైతే మనకు ఒక ఎయిమ్ అనేది సెట్ చేశారో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ మీ వంతు కృషిగా మన దేశానికి తోడ్పాటు చేస్తారని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఆత్మకూరు మున్సిపల్ ఆఫీస్లో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమంకి మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎందరో మహానుభావుల ప్రాణత్యాగ ఫలమే ఈరోజు మనం జరుపుకుంటున్న స్వాతంత్రపు జెండా దినోత్సవ వేడుకలు. ఆనాటి అమరవీరుల ఎంతో కష్టపడి ప్రాణాలను అర్పించి ఈరోజు మనకి స్వాతంత్రం తీసుకొచ్చి మనకి ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఆ మహానుభావుల త్యాగ ఫలమే. అలాంటి ఎందరో మహానుభావులను స్ఫూర్తిదాయకంగా తీసుకుని మనం అందరం కలిసికట్టుగా ఉండాలని, వాళ్ళ సంకల్ప బలంతో మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి ఆత్మకూరు పట్టణ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.